వసుధార ఋషి మాట వినటంతో వెంటనే లెగిచి బయటికి వచ్చి ఋషి సార్, ఋషి సార్ అంటుంది. అక్కడే ఉన్న సరోజ ఆగు ఏంటి అని అరుస్తుంది. అసలు ఋషి సార్ ఎవరు అని అడుగుతుంది రంగా వాళ్ళ బామ్మ. ఋషి సార్ నా ప్రాణం, నా భర్త అని అంటుంది వసుధార. సరోజ మాత్రం తను మీ ఋషి సార్ కాదు, నా బావ, ఎందుకు అబద్ధం చెప్తున్నారు అంటూ ఋషి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని, సార్ నన్ను గుర్తుపట్టలేదా మీరు, నేను మీ వసుధారని అంటూ ఋషి దగ్గరికి వెళ్ళి పట్టుకొని అడుగుతూ ఉంటుంది. వెంటనే సరోజ యువతలకి అని వసుధారని ఇలా అంటుంది, చెప్పు బావా, తను అడుగుతుంది కదా, తను నువ్వు ఋషివి కాదని రంగడువని నా బావవని చెప్పు అని అంటుంది. చెప్పండి సార్ అని వసుధార అడుగుతుంది. అక్కడున్న సరోజ కూడా అడుగుతూ ఉంటుంది. దాంతో ఋషి ఆలోచిస్తూ ఇలా అంటాడు, నేను మీ ఋషి సార్ని వసుధార అని అంటాడు ఋషి. వసుధార సంతోషపడుతూ ఋషి దగ్గరికి వెళ్ళి సార్ అని గట్టిగా హగ్ చేసుకుంటుంది. సరోజ అక్కడున్న బామ్మ బుజ్జి ఏమీ అర్థం కాకుండా చూస్తూ ఉంటారు. అసలు మరి నిజంగానే రంగడు ఋషియేనా, లేకపోతే అలా అబద్ధం చెప్పాడా? మరి ఋషి వసుధార కలయిక నిజమేనా? అసలు గతంలో ఏం జరిగింది? మరి సరోజ ఎవరు, బామ్మ ఎవరు అనేది మనకి రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. వీళ్ళందరూ ఆ విషయం వినగానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.